Welcome to manachef. నేను మీ మాధవిని. ఈరోజు నేను మీకు టమాటా menthukura curry చేసి చూపిస్తాను. రైస్లోకి, చపాతీలోకి రెండిట్లోకి చాలా రుచిగా ఉంటుంది. పెద్ద హడావిడి లేకుండా సింపుల్గా చేసుకోవచ్చండి. టేస్ట్ మటుకు సూపర్ ఉంటుంది. చూపిస్తారండి ఎలా చేయాలో. ఫస్ట్ ఈ menthukura tomato curry చేసుకోవడానికి నేను ఇక్కడ చిన్న మెంతుకూర 3 కట్టలు తీసుకున్నానండి. మీడియం సైజులో ఉన్నవి 3 కట్టలు మెంతుకూర తీసుకొని నీట్గా కడిగి పెట్టుకున్నాను. ఆకుకూరలు ఎప్పుడైనా సరే ఒక 4-5 సార్లు అన్నా నీట్గా కడగాలి. మీరు పెద్ద మెంతుకూర అయినా తీసుకోవచ్చు, నేను చిన్నది తీసుకున్నాను. ఇలా కడిగి ఒక బౌల్లోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు ప్యాన్ని వేడి చేసుకొని 2 లేదా 3 టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. ఈ ఆయిల్ కాస్త కాగిన తర్వాత దీంట్లో హాఫ్ టీ స్పూన్ ఆవాలు, హాఫ్ టీ స్పూన్ జీలకర్ర వేసి వేయించండి. ఆవాలు చిటపట్లాడిన దాకా వేగాలి. ఇప్పుడు ఆవాలు వేగిన తర్వాత దీంట్లో మీడియం సైజు ఒక ఉల్లిపాయని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసి ఉల్లిపాయ ముక్కలు కాస్త మెత్తబడేంత వరకు వేయించండి. ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోండి. ఇప్పుడు ఉల్లిపాయ ముక్కల్ని ఒక 2 నిమిషాలు అలా వేయించుకున్న తర్వాత దీంట్లో ఒక రెమ్మ కరివేపాకు, 3 పచ్చిమిరపకాయల్ని ఇలా పొడవుగా కట్ చేసి వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ను కూడా వేసి ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లోనే పెట్టి అల్లం వెల్లుల్లి పేస్ట్ బాగా వేగేంత వరకు వేయించండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేగిన తర్వాత దీంట్లో మనం ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఈ మెంతుకూరను కూడా వేసి ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి మెంతుకూరని సుమారుగా ఒక 5 నిమిషాలన్నా బాగా వేయించండి. ఆయిల్లో మెంతుకూర బాగా వేగితే మీకు చేదుండదు, ప్లస్ టేస్ట్ బాగుంటుంది. అందుకని మెంతుకూర మటుకు చాలా బాగా వేగాలి. అదొక్కటి గుర్తుపెట్టుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి బాగా వేగనివ్వండి. ఇప్పుడు చూడండి, మెంతుకూర బాగా వేగింది కదా, ఆయిల్ కూడా సపరేట్ అయ్యింది చూడండి. ఈ విధంగా వేగాలండి మెంతుకూర. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక అర కేజీ టమాటాలని ఇలా ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. ఈ టమాటా ముక్కలు మెత్తబడ్డానికి 1 టీ స్పూన్ దాకా ఉప్పు కూడా వేసి మొత్తం బాగా కలిపి టమాటా ముక్కలు బాగా మెత్తగా అయ్యేంత వరకు మూత పెట్టి మగ్గించాలండి. అలాగే టమాటాలు కూడా బాగా పండి ఎర్రగా ఉన్న టమాటాలు తీసుకోండి, మీకు గుజ్జు బాగా వస్తుంది, టేస్ట్ కూడా బాగుంటుంది. ఇలా టమాటా ముక్కలు కూడా వేసి కలిపిన తర్వాత ఇప్పుడు ఫ్లేమ్ని లో టు మీడియంలో పెట్టి మూత పెట్టేసి టమాటా ముక్కలు మెత్తగా అయ్యేంత వరకు మగ్గించండి. ఇప్పుడు చూడండి, మూత తీసి చూపిస్తున్నాను. టమాటా ముక్కలు ఈ విధంగా మెత్తగా మగ్గిపోవాలి. నేను ఇక్కడ చూపించినట్లు గరిటెతోటి ఈ విధంగా అన్నారనుకోండి, టమాటా ముక్కలు మెత్తగా అయిపోయి గుజ్జులాగా వస్తుంది. అందుకని నేను బాగా పండిన టమాటాలు తీసుకోమన్నాను. ఈ విధంగా అనండి గరిటెతోటి. ఇప్పుడు చూడండి, మెత్తగా మగ్గిపోయినట్లు అయిపోయాయి కదా టమాటా ముక్కలు. ఈ విధంగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసుకోండి, 2 టీ స్పూన్ల దాకా కారం వేసుకోండి. అలాగే 1 టీ స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లోనే ఉంచి మొత్తం బాగా కలిసేటట్టు కలుపుకోండి. కారం మటుకు మీ ఇష్టం అండి, మీరు ఎంత కారం తినగలరో చూసుకొని వేసుకోండి. 2 టీ స్పూన్ల కారం సరిపోతుంది మామూలుగా అయితే. లేదు మీకు ఇంకొద్దిగా కారం ఎక్కువ కావాలంటే వేసుకోవచ్చు.
ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత నాకు ఉప్పు సరిపోలేదండి, ఇంకొద్దిగా ఉప్పు వేసి కలుపుతున్నాను. ఇలా చూసుకొని ఉప్పు కారం చూసుకొని కలుపుకున్న తర్వాత ఒక్క టీ గ్లాస్ నీళ్ళు పోసుకోండి. నీళ్ళు ఎక్కువ పోస్తే టేస్ట్ బాగుండదండి. ఒక్క టీ గ్లాస్ పోసుకోండి, సరిపోతుంది. ఈ నీళ్ళు కూడా పోసి ఒకసారి కలుపుకున్న తర్వాత ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టి ప్యాన్కి మూత పెట్టేసి ఒక్క 2 నిమిషాలు లో ఫ్లేమ్లోనే ఉడికించండి, సరిపోతుంది. ఇప్పుడు చూడండి, ఒక 2 నిమిషాలు ఉడికించుకున్న తర్వాత మీకు ఈ విధంగా చిక్కటి గ్రేవీ లాగా వస్తుంది. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక హాఫ్ టీ స్పూన్ దాకా గరం మసాలా పొడి వేసుకొని బాగా కలుపుకోండి. గరం మసాలా పొడి ఫస్ట్ వేసే కంటే లాస్ట్లో కూర మొత్తం అయిపోయిన తర్వాత వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. ఇలా గరం మసాలా పొడి కూడా వేసి కలిపిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి లాస్ట్గా సన్నగా తరిగిన కొత్తిమీరని కొద్దిగా వేసి కలుపుకోండి. అంతే, menthukura tomato curry ready. దీంట్లో మీరు ఒక 4 ఉడికించుకున్న గుడ్లను వేసుకున్నా ఇంకా బాగుంటుంది టేస్ట్. తప్పకుండా ట్రై చేయండి, చాలా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చితే manachef ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.